ప్రజలకు మంచి చేయడానికి ఆ పార్టీలో కుదరదని తెలుసుకుని చంద్రబాబు నాయుడు వద్దనైతేనే ప్రజలకు మంచి చేయగలుగుతామని నాడు నేడు నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగిందని NELLORE ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షులు నాబా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో జరిగిన టీడీపీ పార్టీలో చేరిక కార్యక్రమంలో ఆయన మరియు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో పార్టీలో చేరిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి NELLORE ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎంపీ, ఎమ్మెల్యే గ్రామస్తులు హారతులు పట్టి శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యే పోలేరమ్మ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో బెల్లం వెంకయ్య నాయుడు, రామన్నపాలెం సర్పంచ్ కాకి శ్రీనివాసులు, రేగడిచిలక గ్రామానికి చెందిన అకుల్ రెడ్డి ఎంపీ, ఎమ్మెల్యే చేతుల మీదుగా టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా సుమారు 200 మంది కార్యకర్తలు వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు.
కొడవలూరు మండలం కమ్మపాలెం పంచాయతీలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పెద్ద కార్యక్రమం ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మనసున్న మంచి మనిషి, కలియుగ కర్ణుడు, NELLORE జిల్లా ముఖ చిత్రాన్ని మార్చే అభివృద్ధి కారకుడు, మహిళలకు వికలాంగులకు నిజమైన దైవాంశ సంభూతుడు,
త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు అమరావతి నగర.
యువనాయకుడు బెజవాడ వంశీరెడ్డి గారు, బత్తల హరికృష్ణ గారు distributor committee chairman, distributor committee vice chairman Jonna Sivakumar గారు, బుచ్చి మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ.
ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈరోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా NELLORE జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలామంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా, నా నాయకత్వంలోకి వస్తున్నారు కాబట్టి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఇది జరుగుతుంది కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను. తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఎవరు కానీ ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈరోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదేవిధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాట ఇచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడనే కాదు, ఏ గ్రామంలో కూడా ఇది వరకు మీకు అందరికీ తెలుసు, మేబీ కోవూరు నియోజకవర్గంలో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు కానీ, లోకల్ లీడర్స్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ కానీ ఎటువంటి పవర్ లేదు. ఈరోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి, ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో
పెన్షన్ ఇచ్చే రోజు మనం పెన్షన్ ఇచ్చే దగ్గర కానీ చూస్తే వాళ్ళ మొహాల్లో ఆ సంతోషం. 4000 అది కూడా 1వ తేదీ ఖచ్చితంగా ఇస్తున్నారు. 1వ తేదీ కానీ సెలవు అయితే ఆ ముందు రోజే ఇస్తున్నారు, తర్వాత రోజు కాదు, ముందు రోజు. నిన్న మీరు చూసుంటారు, ఆదివారం, సో శనివారం నాడే పెన్షన్ ఇచ్చేటట్టుగా ముందు ఒకరోజు ముందే ఇచ్చారు. ఇటువంటి ప్రభుత్వం మన అందరం ఉండడం, మేము ఇద్దరం దీంట్లో చేరడం, దీంట్లో మనం వీళ్ళ కింద ఇటువంటి ముఖ్యమంత్రి కింద మనం పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమాలు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇటువంటివన్నీ చూసే చాలా దగ్గరలో మన పార్టీకి చేరుతూ ఉన్నారు. నేను ఒక్కటే కోరుకునేది, చేరినోళ్ళు పొరపాటున మళ్ళీ కూడా రెండో ఆలోచనతో ఎలక్షన్ల ముందు మనమేదో చేరాము, మళ్ళీ మనకి ఆ పాత వాసనే బాగుంటుంది అని అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు ముందుకు తీసుకురండి, ఇబ్బంది పడద్దు. పడకుండా ఇదిగో మా సమస్య ఇది, సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఉండవు. ఏ పార్టీలోనో సమస్యలు ఉంటాయి. రెండు గ్రూపులు కలిసినప్పుడు తప్పకుండా సమస్యలు వస్తాయి కూడా. ఇటువంటి అన్నీ కూడా మనలో ఉంది. అది సర్దుకోపోవడమా, దాన్ని ఎట్ట పరిష్కారం చేసుకోవాలా, అది మనలో ఉంది. కూర్చోబెట్టి మనిషికి కావాల్సింది కొంచెం ఓపిక. ఆ ఓపిక అనేది మనం తెచ్చుకోవాలా. ఆ సమయము వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనం ఓపికగా ఆలోచించుకుంటే మనం చేసే తప్పు ఇది రైటు అనేది మనకే ఆ ఆలోచన కలగద్దు. సో మీ అందరూ కూడా రెండు పార్టీలు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చారు. వచ్చినప్పుడు నాకు తెలిసి బెల్లం వెంకయ్య గారు ఊరు వదిలిపెట్టి ఎక్కడనో దంతేవాడ.
పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఏ నాయకుడు కూడా ప్రజల్ని కష్టపెట్టకూడదు. కష్టపెట్టిన రోజు అతను నాయకుడే కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో ఇందాక బెల్లం వెంకన్న గారు చెప్పారు, ఇక్కడ శ్మశానం అవసరమని చెప్పి దాన్ని త్వరగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదొక్కటే కాదు, నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్ళాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో పెద్ద తారతమ్యం ఏం లేదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల కోసం పనిచేసి ఈ కొడవలూరు మండలానికి ఇది వరకున్న చెడ్డ పేరు పోగొట్టాలని, అవినీతి రహిత, వివాద రహిత కొడవలూరు మండలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని నాప వెంకటేశ్వర నాయుడు అన్నని, అలాగే వెంకన్నని, అదేవిధంగా కొడవలూరు మండల నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నా నమస్కారం. ఈరోజు బెల్లం వెంకయ్యనాయుడు పార్టీలో చేరడం చాలా సంతోషం. ఇదే కమ్మపాలెం నేను వైఎస్ఆర్సిపిలో టికెట్ ఇచ్చి ఇదే స్థలంలో వెంకయ్యనాయుడు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తున్నాను అనౌన్స్ చేసిన స్టేజ్ ఇది. ఈరోజు మీరందరూ అనొచ్చు మీరు తెలుగుదేశంలో వచ్చి మాట్లాడుతున్నారని. అక్కడ న్యాయం జరగలా, న్యాయం కోసం వదిలేసి ఇది మనకు కాదు, మన మంచి మనుషులకి ఇది స్థలం కాదు అని ఇక్కడి నుంచి పోయి మళ్ళీ జరగరాంది జరిగింది. ఆ రోజు పోయి నేను పోటీ చేయను అని చెప్పి అది ఆ భగవంతుడే ఆ దోవ చూపించాడు నాకు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడే ఏది కరెక్టు ఏది తప్పు అనేది ఆయనకి తెలుసు. ఆయనే నన్ను ఇటు తీసుకురావడం, మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనం రావడం. మీరు మొన్న మహానాడు చూసుంటారు, అది జనం కాదు, ప్రతి ఒక్కరు కూడా అదేదో తోలేరు బస్సులు పెట్టి అనేది కాదు, స్వచ్ఛంగా అందరూ వచ్చిన సభలయ్యి. ఈరోజు మన రాష్ట్రం చూస్తే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ఆయన అనుభవంతో ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులున్నా ఏ సూపర్ 6 చెప్పాడో ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. మీరేమన్నా అనుకుంటారేమో మనకేంది ఒక్క రూపాయి కూడా రాలేదని. ఖచ్చితంగా తల్లికి వందనం, అట్లే మన రైతులకి అన్నదాత సుఖీభవ 3 విడతలుగా అది కూడా ఇవ్వబోతున్నారు. ఈ నెలలోనే ఈ రెండు కూడా జరగబోతున్నాయి. ఆగస్టు 15 నుంచి మహిళ
చైర్మన్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరమణారెడ్డి గారు, తవరగిరి భాగ్యమ్మ గారు వార్డు మెంబర్, అరే స్వాతి గారు వార్డు మెంబర్,
నిఖిలమై నిలచి ఉండేదాకా రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరు సుధీయుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని వారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ఉన్నాడు. ఇవన్నీ కూడా మీకు తెలియాలా, ఎందుకంటే నాకు ఈయన ఈరోజు కాదు, పార్టీ పక్కన పెట్టండి, నాకు ఎప్పటి నుంచో వెంకయ్య గారు తెలుసు. ఆయన చెప్పమనండి ఎప్పుడు నుంచి తెలుసు. ఇన్ని ఈ పార్టీలు ఈ పక్కన పెట్టి ఈరోజు మంచి కాదు, బట్ ఆయన కష్టం అని చెప్తున్నా నేను. ఊరు వదిలిపెట్టిపోయి ఎక్కడ పోయి ఎక్కడ సంపాదిస్తున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు, ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి ఇది చేస్తున్నాడు, ఎటువంటి స్థలంలో పనిచేస్తున్నాడు అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను బయట వ్యాపారం చేస్తున్నాను. ఆయన చేసే దగ్గర అయితే నాకు తెలిసి ఎవరో కమ్మపాలెం నుంచి పోయి వెంకయ్య పోయి చేస్తున్నా అంటే నాకే ఆశ్చర్యం. వాడు గవర్నమెంటే ఏం చేయలేకున్నటువంటి దగ్గర గవర్నమెంటే చాలా దగ్గర ఆడ చూస్తే గవర్నమెంట్ ఎంత ప్రొటెక్షన్ పెట్టినా ఏదో ఒకటి ఆ ప్రాంతాల్లో నక్సలైట్లు ఏదో ఒకటి తంటాలు తేవడం, లేదంటే ఇది కాల్చేసేవడం, ఆ ఫ్యాక్టరీని తగలబెట్టడం, ఇటువంటి స్థలంలో పనిచేస్తున్నాడు. ఏం వెంకయ్య గారు చెప్పండి, నిజమా కాదా? చెప్పేదే అటువంటి దగ్గర పనిచేస్తున్నారు ఈరోజు.
రాజమ్మ ఎంపీటీసీ గారు, కె అకుల్ రెడ్డి గారు, అందరూ కూడా తప్పుగా భావించద్దు. ఇంత పెద్ద కార్యక్రమంలో కొన్ని మిస్ అవుతుంటాయి, పొరపాటుగా అనుకోవద్దు. ఎక్స్ మార్క్ అడపాల రెడ్డిపాళెం గ్రామం, ఆగురుపాడు పంచాయతీ పెద్దలు గౌరవనీయులు నేలకట్ట శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో గుడిపల్లి రంగనాయకులు గారు,
దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
నరేష్ స్వాతి, పేరం నాగమణి గారు వార్డు మెంబర్లు, అన్నే శ్రీనివాసరెడ్డి గారు, అనపల్లి వెంకటేశ్వర్లు గారు, కొమర రాధాకృష్ణయ్య గారు, పచ్చబట్ల శ్రీనివాసులు గారు, కొమ్మి విజయ్ గారు, పచ్చబట్ల కొమ్మి విజయమ్మ గారు, పచ్చబట్ల శ్రీనివాసులు గారు, పొట్టేళ్ల మనోహర్ గారు, మద్దాల గణపతి.
బంగారు పంటలే పండుతాయి మురిపాల.
ప్రియతమ నాయకురాలు గౌరవ పెద్దలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో నమ్మి మీరందరూ కూడా.
లేకుండా మాకు కావాల్సింది కూడా అభివృద్ధి ఒకటి, సంక్షేమం, ఈ రెండు ముందుకు పోవాలా, ఎక్కడికి చేరాలో అది చేరాలా అని కోరుకుంటూ ఈరోజు చాలా సంతోషం ఇంతమంది పార్టీలో చేరారు. ప్రతి ఒక్కరికి కూడా గౌరవం మర్యాద ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరమే లేదు చేరిన దానికి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ ఇంతమంది చేరడం మా ముందు.